కృష్ణుడు ఈ ఈ లోకానికి ఒక పేరు పెట్టాడు, ఇది దుఃఖాలయం అని. అశాశ్వతం, అనిత్యం అని అని చెప్పేసి వదిలేదు. ఇది దుఃఖాలయం. ఎటు చూసినా నీకు దుఃఖమే ఇక్కడ ఉంటా. పుట్టిక దుఃఖం, వృద్ధాప్యం దుఃఖం, జబ్బు దుఃఖం. ఎవరైనా చాలా మంది ఏమి మేము మమ్మల్ని ఎవడన్నా చూస్తారో చూడరు ఇలా అనుకుంటా ఉంటారు. అన్ని దుఃఖమే, అన్ని దుఃఖమే. నీ మనసులో ఏదో ఊహించుకుంటా ఉంటావు, అది దుఃఖమే. నువ్వు ఊహించుకునేదంతా దుఃఖమే. నువ్వు సంకల్పించి అసలు మన సరైన సంకల్పమే లేదు. తర్వాత ఇంకోటి జీవిత విధానం కూడా, జీవిత విధానం కూడా మనకు ఎలా ఉండాలంటే, మైండ్ కంట్రోల్లోకి రావాలంటే, మనస్సు మన చేత నియమింపబడాలంటే, బుద్ధి మన చేత నియమింపబడాలంటే, అది ఆత్మ జ్ఞాన సముపార్జనకి దాన్ని ఫిట్ చేయాలంటే, ఆత్మజ్ఞాన సముపార్జనకి లోపల మనస్సుని బుద్ధిని తయారు చేయాలంటే సంపాదనలో క్రమశిక్షణ ఉండాలి. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మెడ్రాసులో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. సరే ఏదో చూశారు, అయిపోయింది. వంద రూపాయలు తీసి అక్కడ పెట్టాను నేను డాక్టర్ గారి దగ్గర. ఏమంటే నేను చేసిన పనికి, నేను మీకు చేసిన పనికి యాభై రూపాయలు సరిపోతుందండి అని నా దగ్గర వంద రూపాయలు కూర్చి కాగితం పుచ్చుకుని మిగతా యాభై రూపాయలు తిరిగి నాకు ఇచ్చేశారు. నేను మీకు చేసిన పనికి యాభై రూపాయలు సరిపోతాయండి, మీరు నాకు వంద ఇచ్చారు, నేను నేను మీకు చేసిన పనికి మట్టుకి పుచ్చుకుంటాను. Work for labour, work for love. కేవలం డబ్బు కోసం పనిచేసేవాడు, కేవలం జీతం కోసం పనిచేసినవాడు అస్తమాన గడియారం చూసుకుంటూ ఉంటాడట. కేవలం డబ్బు కోసం పనిచేస్తున్నాం అనుకోండి, మనం కేవలం జీతం కోసమే చేస్తున్నాం అనుకోండి, కొంతమంది కలిసి రాకపోతే నవ్వరు. మీరు ఏం వద్దు బాబు, కొంచెం చిరు కొంచెం చిరునవ్వు స్మైలింగ్ ఫేస్ పెట్టమని నవ్వరు కొంతమంది. నవ్వితే ఏం కలిసి వస్తుందని చూస్తూ ఉంటారు. వీళ్ళందరికీ పేరు పెట్టారు గీతల భగవంతుడు. వాళ్ళకి వెయ్యి కోట్లు ఉన్న వాళ్ళు కూలి వాళ్ళు అన్నాడు.
పది అంతస్తులు మేడలో వాళ్ళు ఉన్నా, వాళ్ళకి వెయ్యి కోట్లు డబ్బున్నా వాళ్ళు కూలి వాళ్ళు అన్నాడు. మాట్లాడితే మనకేం కలిసి వస్తుందని ఆలోచించి పనిచేసే వాళ్ళు work for labour, work wages, work for wages. కేవలము డబ్బు కోసం, కేవలం జీతం, నూటికి నూరు రూపాయలు జీతం కోసం పనిచేసేవాడు కూలివాడు. వర్క్ ఫర్ లవ్ అంటే నీకు బుద్ధి నియమింపబడాలంటే నీకు మోక్ష మోక్ష సుఖం, నిర్వాణ సుఖం, ఆ స్వర్గ సుఖం అది నీకు కావాలంటే వర్క్ ఫర్ లవ్. నువ్వు ప్రేమ కోసం పని చేయి. జీతం కోసం పని చేస్తే నీకు జీతం వస్తుంది, పొట్టది బాగా వెళ్ళిపోతుంది. అసలు సొంత ప్రేమ కోసం పని చేయి, వర్క్ ఫర్ లవ్. ప్రేమ కోసం పని చేయి. ప్రేమ కోసం పనిచేసేవాడు అస్తమాన గడియారం చూసుకోడు. జీతం కోసం పనిచేసేవాడు అంటే గంట ఎప్పుడు కొడతాడని కనిపెట్టుకుంటాడు. Don't work for wages, please work for love.